నమస్తే, welcome to A P news. Gandepalli మండలం పి నాయకంపల్లిలో శివపంచాయితీ క్షేత్రాన్ని సందర్శించిన శృంగేరి పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య విధుశేఖర భారతీ స్వామి నూతనంగా నిర్మించిన గోశాల, యాగశాల, పాకశాల, ప్రవచన మండపాన్ని ప్రారంభించిన జగద్గురు మండపంలో ఉన్న గోవులకు పూజలు చేసి గోగ్రసం తినిపించారు. అదేవిధంగా హోమాల వద్ద స్వామివారికి వేద పండితులు పూజలు చేశారు. ఈ సందర్భంగా తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాస బంగారయ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శంకరాచార్యులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, చైతన్య విద్యా సంస్థల చైర్మన్ చైతన్యారెడ్డి, గ్రామ నాయకులు మలిరెడ్డి పాపారావు, ఎస్వీఎస్ అప్పలరాజు, గండేపల్లి మండల అధ్యక్షులు పోతుల మోహన్ రావు, పరిమి బాబు, జాస్తి వసంత్ తదితరులు పాల్గొన్నారు.
నమామి భగవత్పాద శంకరం లోకశంకరం.
ఆయన చెప్పండి, ఆయన చెప్పండి, లైవ్ ఉంది కదా, చెప్తున్నా.
తీర్థం విద్యాతీ. అసలు ఒక్క క్షణం కూడా వారు ఏమాత్రించి కాశ్మీరం దాకా సంచరించి ఈ మొత్తము విశ్వములో సనాతన తీర్థం భారతీ తీర్థమాశ్రయే.
ఆయన తెలుగు వచ్చింది ఆయనకి.
విద్యా వినయ సంపన్నం.
Please please please. Okay.
వారు సన్యాసాశ్రమ స్వీకారం చేసి యాభై సంవత్సరాలైంది. ఈ యాభై సంవత్సరాల మహోత్సవాన్ని సువర్ణ భారతి అనే పేరుతో జగద్గురువులు మనందరికీ అనుగ్రహించారు. సువర్ణ భారతి. ఇప్పుడు మనం కట్టినటువంటి ఈ సువర్ణ భారతి ప్రవచన మండపమైన, సువర్ణ భారతి గోశాలైన, సువర్ణ భారతి పాఠశాలైన ఇది ఒక చరిత్రని సూచించేటటువంటిది. యాభై ఏళ్ల తర్వాత, డెబ్బై ఏళ్ల తర్వాత ఈ పేరు ఎందుకు పెట్టారయ్యా అంటే ఈ ఘట్టాన్ని పురస్కరించుకొని ఈ పేరు పెట్టారండి అని.
ఆక్రమణ చేసి దీన్ని నాశనం చేయాలి అని ప్రయత్నం చేసిన చేస్తూ ఉన్నా కూడా ఇప్పటికీ ఈ ధర్మం ఇంత దృఢంగా ఉంది అని అంటే దానికి కారణం శంకర భగవత్పాదాచార్యుల వారు చేసినటువంటి ఆ ధర్మ సంస్థాపన. వారు శంకరాచార్యుల వారు ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేసి దీంట్లో ఉన్నటువంటి అనేక విధమైన విషయాల్ని అందరికీ ఉపదేశించి ఈ ధర్మం మీద ఏ విధమైనటువంటి ఆక్షేపణలకు అవకాశం లేదు, వచ్చేటటువంటి ప్రతి ప్రశ్నకి ఇక్కడ సమాధానం ఉండనే ఉన్నది అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యుల వారు ఈ లోకానికి తెలియజేశారు. నువ్వు ఎన్ని ప్రశ్నలైనా అడుగు, అన్నిటికీ ఇక్కడ సమాధానం ఉండనే ఉన్నది. ప్రతి ఒక్క ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఈ ధర్మంలో ఉన్నది అనేటటువంటి విషయాన్ని చూపించి అన్నిటికీ ఒక సమన్వయం చేసి ఈ లోకానికి అనుగ్రహించవచ్చు, ఆ పరమాత్మ యొక్క కృపకు పాత్రలు కావచ్చు అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యుల వారు ఉపదేశించి అందరూ ఆస్తికుల్లోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ అంటే ఇది ఎలాగా లోకంలో చిన్నపిల్లలకి తల్లిదండ్రులు రకరకాల బట్టలను కొంటారు. మన పిల్లలకి ఏం బాగుంటాయో, ఎలాంటి బట్టలు అయితే బాగుంటాయో అలాంటి బట్టలను కొనుక్కొస్తారు. రకరకాల బట్టలు కొనుక్కొని కొను కొంటారు. అందులో ఇప్పుడు నాలుగైదు రకాల బట్టలు కొని కొని తీసుకొచ్చారు. రోజు ఒక్కొక్క జతని తొడుగుతారు పిల్లలకి. ఇక్కడ నాలుగైదు రకాల జతలు మన పిల్లలకి ఏం బాగుంటాయో అటువంటి వాటినే తీసి కొనుక్కొని వచ్చాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బట్టలని తొడుగు తొడుగుతూ ఉన్నాం. కానీ ఏమవుతుంది అంటే ఫలానా బట్టలని తొడిగినప్పుడు తల్లికి తన పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా ఇష్టం, ఇంకా ఎక్కువ. మిగతా బట్టలు తొడిగినప్పటికంటే ఈ బట్టల్లో తన పిల్లల్ని చూడటం అంటే ఇంకా కొంచెం ఇష్టం, ఇంకో రెండు సార్లు ఎక్కువ సార్లు చూస్తుంది. ఇంకో రకమైన బట్టలు తొడిగినప్పుడు తండ్రికి చూడటం అంటే చాలా ఇష్టం, ఈ బట్టల్లో చూడటం అంటే పిల్లల్ని చాలా ఇష్టం. ఇంకో రకమైన బట్టల్ని తొడిగినప్పుడు తాతకి చాలా ఇష్టం, ఇంకో రకమైన బట్టలను తొడిగి. ఇది మొట్టమొదట చేయవలసినటువంటి కార్యం. దీన్ని మొట్టమొదట శంకరాచార్యులు వారు చేశారు. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి ఇంకొక సమస్య ఏమిటి అని అంటే, ఆస్తికుల్లోనూ మళ్ళీ అనేక విధమైనటువంటి విభాగాలు ఏర్ప ఏర్పడ్డాయి. ఏమిటి అని అంటే, మేమంతా శివుణ్ణి పూజించే వాళ్ళం, మా శివుడే చాలా గొప్పవాడు. మేమంతా విష్ణువుని పూజించే వాళ్ళం, మా విష్ణువే చాలా గొప్పవాడు. మేమంతా అమ్మవారిని పూజించే వాళ్ళం, మా అమ్మవారే చాలా గొప్ప. ఇక్కడ ఇలా ఏ ఏ దేవుణ్ణైతే మనం పూజిస్తామో ఆ దేవుడు చాలా గొప్పవాడు అనుకోవడంలో తప్పు లేదు. పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం మన దేశంలో అవతరించి ధర్మోద్ధరణ చేశారు అనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. ఇవాటి రోజున ఇటువంటి ధార్మికమైన వాతావరణాన్ని ఈ దేశంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ యథాసంభవంగా ధర్మానుష్ఠానం చేస్తూ శ్రేయస్సుని పొందుతూ ఉన్నాము. ఇన్ని క్షేత్రాల్ని చూస్తూ ఉన్నాం, ఈ సనాతన వైదిక ధర్మ పరంపరని చూస్తూ ఉన్నాం అని అంటే దాని కారణం నిస్సందేహంగా జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. శంకరాచార్యుల వారు ఈ ధర్మాన్ని అత్యంత దృఢంగా సంస్థాపన చేశారు. ఎంత దృఢంగా సంస్థాపన చేశారు అనంటే, వారి అవతారం పూర్తయి వారు ధర్మ సంస్థాపన చేసి పన్నెండు వందల సంవత్సరాలు గడిచినా కూడా.